నమస్తే, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో ఇలా కొత్త ప్రభుత్వం ఏర్పడిందో లేదో అప్పుడే అమరావతి రాజధాని పనులు అయితే చకచకా పూర్తవుతున్నట్టే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇంకా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేయకముందే చాలా పాలసీలు అయితే ఆంధ్రప్రదేశ్లో అమలవుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఇప్పటికే సిఆర్డిఏ పూనుకొని అమరావతిలో అక్కడ రాజధాని ప్రాంతంలో పనులను అయితే కొంచెం అడ్డంకులను తొలగించిన పరిస్థితి. అలాగే ఇప్పటికే అమలవుతున్నటువంటి చెత్త పన్నును కూడా రద్దు చేసినట్టు వార్తలు వస్తున్నాయి. అలాగే అక్కడున్న మద్యంతో కూడా అక్కడ ప్రజలు ఇబ్బంది పడుతున్న పరిస్థితి కూడా మనకు తెలుసు. అయితే కొత్త మద్యం పాలసీ కూడా అమల్లోకి రాబోతుంది. ఇకపై బ్రాండెడ్ మద్యమే అక్కడ అమ్ముతారు అన్న వార్తలు కూడా వినిపిస్తున్నాయి. సో వీటన్నిటి గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మన ముందున్నారు TDP Spokesperson Suryadevara Latha గారు. నమస్కారం మేడం.
నమస్తే.
సో ఆంధ్రప్రదేశ్లో అప్పుడే పనులన్నీ చకచకా పూర్తవుతున్నట్టు పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి మేడం. మరి అక్కడ ప్రజలకు మంచి రోజులు వచ్చాయా అంటే మరి పరిస్థితులు అయితే అలానే కనిపిస్తున్నాయి. అక్కడ ప్రజలు కూడా ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కొంతమంది మాట్లాడుతుంటే. సో ఏం చెప్తారు? అమరావతి పనులు ప్రారంభం అవుతూ ఉన్నాయి, అలాగే కొత్త మద్యం పాలసీ, మరోపక్క చెత్త పన్ను. సో ఏం చెప్తారు?
అంటే ఇప్పుడు అమరావతికి స్వేచ్ఛ అనేది వచ్చింది. అంటే అమరావతిని అంటే 33,000 ఎకరాలని ఏ రకంగా అక్కడ పంట పొలాలు పండే అట్లాంటి పొలాన్ని ఇచ్చినప్పుడు అంటే ఆ రైతులు ఎంత త్యాగం చేసి అలాంటి ఇచ్చారు. ఇచ్చిన దానిని ఆ రైతుల్ని ఈ 5 సంవత్సరాలు కూడా వాళ్ళకు ఒక నరకంలాగా అనుభవించారు. వాళ్ళకి అదే చెప్తున్నారు కదా, తినటానికి తిండికి కానీ కడుపు నిండా తినలేకపోయినా కంటి నిండా నిద్రపోలేకపోయామనేది వాళ్ళ బాధని ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు గెలిచిన తర్వాత ఆ మెజారిటీ చూసిన ఆనందమే కానివ్వండి, వాళ్ళకి ఈరోజు ఒక స్వేచ్ఛ అనేది వచ్చింది. అమరావతి ఈ రకంగా డెవలప్ అవుతుంది. సో అమరావతి అంటే నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టి కూడా ఎలా ఉందంటే చాలా త్వరగతిన కంప్లీట్ చేయాలి. సో దీన్ని చాలా తొందరగా కంప్లీట్ చేసి ప్రజలు ఇన్ని రోజులు పడ్డ ఇబ్బందులు అంటూ వాళ్ళు మర్చిపోవాలి అనే రకంగా బాబు గారు కూడా ఆలోచించడమే కానివ్వండి, వర్క్ కూడా స్టార్ట్ అయిపోయింది. జేసీబీలను పెట్టి దగ్గర దగ్గర 200 పైన జేసీబీలు అక్కడ వర్క్ చేయటం కూడా మొదలు పెట్టేశారు. అంటే అక్కడ కంప చెట్లు అవన్నీ పుట్టల్లాగా తయారైపోయినాయి, అవంతా కూడా క్లీన్ చేయటమే కానివ్వండి. సో అక్కడ బిల్డింగ్స్ ఆల్రెడీ 90% కంప్లీట్ అయిన బిల్డింగ్స్ కూడా ఉన్నాయి. అది కూడా నిర్జీవంగా పడి ఉన్నట్టే, ఇంకా అసలు దాని గురించి పట్టించుకోలేదు, దాని గురించి ఏది ఆలోచించలేదు గత ప్రభుత్వం కూడా. సో అలాంటి బిల్డింగ్లకన్నీ కూడా మరమ్మతులన్నీ కూడా స్టార్ట్ చేయటమే కానివ్వండి, దాన్ని కంప్లీట్ అంటే వర్క్ కంప్లీట్ చేయటమే కానివ్వండి, అంటే రేపు పొద్దున అదంతా ఐఏఎస్లకి, ఐపీఎస్లకి, ఎమ్మెల్యేలకి, ఎమ్మెల్సీకి క్వార్టర్స్ కిందగా కూడా కట్టి పెట్టారు. సో అంటే వాళ్ళందరూ అక్కడికి వస్తే స్టే చేయటానికే, అంటే అక్కడ వాళ్ళకి గవర్నమెంట్ భవనాలు లేవు కదా, సో అందుకోసం వాళ్ళకి హౌసెస్ కింద కానివ్వండి, ఆఫీసెస్ కింద కానివ్వండి, అవన్నీ కూడా రెడీ చేసి పెట్టడం, రెడీ చేయడానికి 90% కంప్లీట్ అయిపోయింది. అలాంటివన్నీ కూడా వీళ్ళు గాలికి వదిలేశారు కాబట్టి ఈరోజు మళ్ళీ అవన్నీ పని వర్క్ కూడా స్టార్ట్ అవుతున్నాయి. ఆ రోడ్లన్నీ కూడా క్లియర్ చేస్తున్నారు. అండర్ డ్రైనేజ్ ఇవి కూడా నారా చంద్రబాబు నాయుడు గారి టైంలోనే అవన్నీ కూడా క్లియర్ చేశారు. ఆ పైప్ లైన్లు అవన్నీ కూడా వేశారు. సో ఇప్పుడు అవన్నీ కూడా క్లీన్ చేసుకుంటూ వస్తున్నారు.
ఇవన్నీ చూస్తుంటే నిజంగా మన కళ్ళతో మనం చూస్తున్నామా, ఈరోజు ఇంత తొందరగా మనకు రాజధాని అనేది వస్తుందా అనే ఒక ఆనందం కూడా అనిపిస్తూనే ఉంది కదా. సో ఇంకోటి మందుబాబులకి, మందు తాగే వాళ్ళకి ఇంకొక రకమైన హ్యాపీ న్యూస్ లాంటిదే కదా. సో లిక్కర్ అంటూ అక్కడ బ్రాండ్స్ వస్తున్నాయి, సొంత బ్రాండ్స్ కాకుండా సో మంచి బ్రాండ్స్తో వచ్చే లిక్కరే కానివ్వండి. ఇది వరకు వాళ్ళు పక్క రాష్ట్రాల్లో దొంగతనంగా తీసుకెళ్ళి ఆ పక్క కర్ణాటక కానివ్వండి, తమిళనాడు కానివ్వండి, తెలంగాణ నుంచి తీసుకెళ్ళి మందు తీసుకెళ్ళేవాళ్ళు, దొంగతనంగా తీసుకెళ్లాల్సి వచ్చేది. ఇప్పుడు ఆ బాధ లేకుండా వాళ్ళు ఏ బ్రాండ్ అయితే తాగాలనుకుంటున్నారో ఆ మద్యంకి వచ్చి ఆ బాధ లేకుండా పోయింది. సో ఇవన్నీ చూస్తుంటే అందరికీ కూడా మద్యం ఒకటే కాదండి, ప్రజల్లో ముందు అమరావతి స్టార్ట్ అవటం, అమరావతి వర్క్ స్టార్ట్ అవటం. ఇప్పుడు చూడండి ఇసుక మూలాన ఎంతమందికి వర్క్ లేకుండా పోయింది. సో ఇప్పుడు మళ్ళా వర్క్ స్టార్ట్ అవటమే కానివ్వండి. పనికి మళ్ళీ చెత్త పన్ను ఒకటి వేసాడు కదా, చెత్తకి పన్ను అనేది ఒకటి. సో అవి రద్దు అయిపోవటం కానివ్వండి, ఫస్ట్ ఫస్ట్ చెత్త పన్ను కూడా పోవటం కానివ్వండి, ప్రజల్లో ఒక స్వేచ్ఛ అనేది వచ్చింది. తెలుగుదేశం పార్టీ గెలిచిన తర్వాత రేపు పొద్దు నారా చంద్రబాబు నాయుడు గారు రేపు ప్రమాణ స్వీకారం చేస్తున్నారు, ముందు నుంచే వాళ్ళకి స్వేచ్ఛ అనేది స్టార్ట్ అయ్యింది. ఇన్ని రోజులు వైసీపీ కబంధ హస్తాల్లో వాళ్ళు పడరాని నరకమైన పాటలన్నీ పట్టడం జరిగింది. సో ఎక్కడ వాళ్ళకి స్వేచ్ఛ లేదు, ప్రతిదానికి ట్యాక్స్లే, ప్రతిదీ పెంచుకుంటా పోవటమే కానివ్వండి, కరెంటు బిల్లుల దగ్గర నుంచి అన్నీ. సో రోడ్డు వ్యవస్థ సరిగా లేదు, ఇప్పుడు మళ్ళా రోడ్లన్నీ వేయటమే కానివ్వండి, ఇవన్నీ చూస్తూ ఉంటే తొందరలోనే మనకు అమరావతి రాజధాని ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు కలగన్నారో అది కంప్లీట్ చేస్తారు. అదేలాగా పోలవరం పనులు కూడా ఇంకా స్టార్ట్ అయిపోతాయి. సో అది కూడా ఇంపార్టెంట్, ఎందుకంటే అది రైతులకు అందరికీ కూడా రేపు పొద్దున పోలవరం అనేది స్టార్ట్ అయితే నీటికి కష్టాలు లేకుండా పోతాయి. సో పోలవరం అనేది ఎప్పటి నుంచో కల, ఆంధ్రుల కల. సో అది కూడా కంప్లీట్ అయిపోద్ది.
సో ఇప్పటికే అక్కడ సిఎస్ ఎవరైతే ఉన్నారో నీరబ్ కుమార్ గారు అక్కడ దగ్గరుండి కూడా అమరావతి పనులు పర్యవేక్షిస్తున్న పరిస్థితి. మరి ఇంక ఎప్పుడైతే చంద్రబాబు గారు ప్రమాణ స్వీకారం చేస్తారో మరి నెక్స్ట్ డే నుంచి కొత్త రాజధాని నిర్మాణం పరిపూర్ణ అవబోతుందంటారా? ఇంకా
ఇంకంతే కదండి, ఆయన పర్యవేక్షిస్తున్నారు సిఎస్, కొత్తగా వచ్చిన సిఎస్ గారు. సో ఆయన గత నిన్నటి నుంచి ఆయన వర్క్ స్టార్ట్ చేసినట్టే ఉన్నారు. పర్యవేక్షించటమే కానివ్వండి, రేపొద్దున ఇంకా ప్రమాణ స్వీకారం పనులు కూడా చూసుకోవటమే కానివ్వండి, ఇవన్నీ చూస్తూ ఉంటే త్వరగతిన అమరావతి అనేది అంటే రేపు ఎలాగో బాబు గారు సెక్రటరేట్కి వెళ్తారేమో అనుకుంటున్నాను. ప్రమాణ స్వీకారం అయిన తర్వాత వెన్స్డే సెక్రటరేట్కి కూడా వెళ్తారేమో. సో వెళ్ళినప్పుడు ఆ చుట్టూ చూడటానికి కానివ్వండి, అంటే తొందరగా కూడా కంప్లీట్ అవుతాయి పనులన్నీ కూడా. అంటే బాబు గారి దగ్గర అంటే డిలే అయ్యే పరిస్థితే ఉండవు, ఆ పని అనుకుంటే ఆ పని అయిపోవాల్సిందే. సో ఖచ్చితంగా ఇప్పుడైతే ఆయన తొందరలోనే అమరావతి క్యాపిటల్ సిటీ ఏదైతే అనుకున్నారో అది కంప్లీట్ చేస్తారు. చాలామందికి అవకాశాలు కూడా వస్తాయి చూడండి. రేపు పొద్దున ఒక ఆ ప్లేస్లో దగ్గర దగ్గర ఇప్పుడు ఈరోజు మనం అనుకుంటే హైదరాబాద్లో చూస్తే ఇన్ని లక్షల మంది ఉన్నారు, హైదరాబాద్ అన్ని లక్షల మంది రేపు అమరావతి స్టేట్లో అక్కడ ఉంటారు.
సో అంటే ఎన్ని బిల్డింగ్స్ ఉంటాయి, ఎంతమందికి ఉపాధి ఉంటుంది, ఎంతమంది వర్కర్సు, ఎంత పని ఉంటుంది వాళ్ళకందరికీ, ఇవన్నీ చూస్తుంటే ఎంతమంది బతుకుతారు, కొన్ని లక్షల మంది బతుకుతారు రేపు పొద్దున అక్కడ ఉపాధి అంత ఉంటుంది. సో ఖచ్చితంగా ఇవన్నీ చూస్తూ ఉంటే ఆంధ్ర ప్రజల్లో ఒక ఆనందం వాళ్ళ కళ్ళల్లో కనపడుతుంది. ఇప్పుడు పక్క స్టేట్కి పిలిచినా రారు, ఇక్కడ తక్కువ ఉంది కొనుక్కోమన్నా వచ్చేటట్లేరు. మాకెందుకు, మాకు మంచి రాజధాని వస్తుంది. మీ పిల్లల్ని చాలామంది ఇప్పటికి నాకు తెలుసు కూడా కొన్ని కొన్ని పక్క స్టేట్లలో ఉండే వాళ్ళు కూడా వాళ్ళ పొలాల్లో కానివ్వండి, వాళ్ళకి అవి కొన్ని ఉండే ఉంటాయి కాబట్టి వాళ్ళందరూ అమరావతి వెళ్ళిపోతాం, అక్కడే మేము ఏమైనా చేసుకుంటాం, సొంత రాష్ట్రం సొంత ఇది అని చెప్పిన వాళ్ళని నేను చాలామందిని చూస్తున్నాను ఇప్పుడు. సో ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా అమరావతి వెళ్ళి మా వంతు బాధ్యత మేము ఏదో ఒక పనిలో మేము అక్కడ ఉంటాం, అక్కడే చేస్తాం అనే వాళ్ళు కూడా ఉన్నారు.
Right madam, thank you so much.
Thank you.